Hi, welcome back to Hasini Rachapudi. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ ఉగాది పండుగను బాగా జరుపుకోవాలని, మీకు అందరికీ ఈ కొత్త సంవత్సరం అంతా బాగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు మేము ఈరోజు మార్నింగే లేచి రెడీ అయ్యేసి ఇక్కడికి వచ్చినామండి మా అమ్మల ఊరికి. అంటే నిన్న రావాలంటే నిన్న మా అబ్బాయికి స్కూల్ ఉంది, అందుకోసం నిన్న రాలేకపోయినాము.
ఇదిగోండి, మేము వచ్చేసరికి మా ఇంట్లో వంటలన్నీ అయిపోయినాయి.
ఈరోజు మార్నింగే.
ఇంకా మా అక్క మా అమ్మ ఇద్దరు కలిసి వంటలు చేసేసినారు. ఇప్పుడేమో పూజ స్టార్ట్ అయింది. మా అమ్మ పూజ చేస్తుంది. ఇంకా మా నాన్న బయటికి వెళ్ళినాడు, అందుకోసమని మా అమ్మ పూజ చేస్తుంది. లేదంటే ఎక్కువ మా నాన్న మా అమ్మ ఇద్దరు కలిసి పూజ చేస్తారు. మా నాన్న వచ్చి దండం పెట్టుకుంటే మీరు పూజ చేసేసేయండి అంటే పూజ చేస్తున్నారు. ఆ రోజు చేసిన వంటలన్నీ దేవుని దగ్గర పెట్టేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా పూజ చేస్తుంది మా అమ్మ. ఇంకా మేమైతే మామూలుగా అయితే నిన్ననే రావాలండి, ఒకరోజు ముందుగానే వచ్చేవాళ్ళము. ఈసారి కొద్దిగా స్కూల్ ఉండి లేట్ అయిపోయింది మా అబ్బాయి ఇంటికి వచ్చేసరికి, అందుకోసమని మార్నింగ్ వచ్చేసినాము. ఇంకా వంటలన్నీ రెడీ అయిపోయినాయి వంటలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా పూజ పూజ అయిపోయింది. ఇంకా మా అన్నోళ్ళు అందరూ దేవునికి దండం పెట్టుకోవాలని దండం పెట్టుకుంటున్నారు. ఇదిగోండి మా ఇంట్లో పూజకు చేసిన వంటలు ఇవి. మా అమ్మలకు ఇంటి దేవుడు కొత్తూరు సుబ్బరాయుడు స్వామి అండి.
హాయ్ అండి, ఇప్పుడు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయింది. మా అమ్మలది పూజ అయిపోయింది. పూజ అయిపోయింది. భక్షాలు, చిత్రాన్నము, వైట్ రైసు, భక్షాల చారు, తర్వాత ఆలు కర్రీ ఇవన్నీ చేసినారు. వైట్ రైసు ఇవన్నీ చేసినారండి. ఇంకా భోజనం చేయలేదు, ఇంకా ఇప్పుడే పూజ అయిపోయింది. పూజ చేసిన.
ఇదిగోండి ఇప్పుడైతే భోజనం చేద్దామని అందరం భోజనానికి కూర్చుంటున్నాము. ఇదిగోండి భక్షాలు. మామూలుగా మేము పేపర్ భక్షాలు చేయమండి, మామూలుగా ఓలిగలు అంటాం కదా, లావు భక్షాలు అవి చేస్తాము. తర్వాత చిత్రాన్నము, లెమన్ రైస్, ఇదేమో ఆలు కర్రీ, భక్షాలకి సూపర్ ఉంటుంది. ఇదేమో భక్షాల చారండి. తర్వాత అప్పడాలు అప్పడాలు వడియాలు, తర్వాత బొంగులు అంటాం కదా బొంగులు, తర్వాత ఊరుమిరపకాయలు, ఇవన్నీ వేయించుకున్నామండి. ఇవన్నీ చేసుకొని ఇంకా మా అక్కలు వచ్చినారు, మా అక్క పిల్లలు మేమండి. మా ఆయన ఆ రోజు మహానందికి డ్యూటీ ఉండింది, రాలేదు పండుగకు. ఇదండి ఈరోజు ఉగాది పండుగకు మేము చేసిన పిండి వంటలు. మీకు వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ బాయ్.